జై శ్రీమన్నారాయణ. శ్రీవైష్ణవ సంప్రదాయంలో ఉపయోగించే పడికట్టు పదాల యొక్క అర్థం గురించి తెలుసుకుందాం. లక్ష్మణస్వామి ఇళై పెరుమాళ్, గరుడాళ్వారు పెరియ తిరువడి. శ్రీరంగంలో ఏనుగు పేరు గోదా లక్ష్మి. ఆళ్వార్ తిరునగరిలో ఏనుగు పేరు ఆదినాయకి. ఉభయ నాచియారు అంటే దేవీమార్లు. ఉభయ విభూతులు అంటే నిత్య విభూతి, లీలా విభూతి. మంగళం అంటే పల్లాండు, పోతి, వాజి. అంగుళీయకం ఉంగరం, బొట్టు స్వరూపం. చనిపోయారు అంటే పరంపదించారు, చనిపోయారు. తిరువారాధన భగవతారాధన. సేవాకాలం సంస్కృత ద్రావిడ ప్రబంధ పారాయణం చేయుట. వైభవం గొప్పతనం. తోళ్ భుజాలు, కోల్ కర్ర, నఖం గోళ్ళు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.